ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భీమవరం మీటింగ్లో పదహారవ తారీఖున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద derogatory, scandalous, defamatory comments pass చేయడంతో మేము నిన్ననే ఎన్నికల ముఖ్యాధికారి శ్రీ ముఖేష్ కుమార్ మీనా ఐఏఎస్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిన్నను కూడా కాకినాడ మీటింగ్లో ఆయన ధోరణి ఏమాత్రం మారలేదు. సేమ్ అదే పంధాలో అసభ్య పదజాలం, వ్యక్తిగత జీవితంలోనికి చొరబాటుతనం ఇవన్నీ కూడా కనబడ్డాయి. ఆయనకి అర్థం కానిది ఏమిటి అని అంటే, ఇప్పుడు మనం ఎన్నికల వాతావరణంలో ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశం మొత్తంలో. ఎన్నికలు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అన్నది దేశమంతా అమలవుతుంది. దాన్ని సాక్షాత్ భారతదేశ ప్రధానితో పాటు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ ఖచ్చితంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉంది. It is rule of law. అందులో మోడల్ కోడ్ ఆఫ్ కాండాక్ట్లో జనరల్ కాండాక్ట్లో నేను ఒక రూల్ మీకు చదివి వినిపిస్తాను. It prohibits refrains candidates or parties from criticizing others based on their personal life or unsubstantiated allegation. It prohibits, అది నిరోధిస్తుంది జనరల్ కోడ్ ఆఫ్ కాండాక్ట్లో. ఈ ఇంగిత జ్ఞానం కూడా ఈ ముఖ్యమంత్రికి లేకుండా పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేస్తూ అన్సబ్స్టాన్షియేటెడ్ అలిగేషన్స్ అంటే ఆధారం లేని ఆరోపణలు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత డబుల్ స్టాండర్డ్స్ అవలంబిస్తున్నాడంటే ఇది సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.
వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడొద్దు అని కడప ప్రిన్సిపల్ జడ్జి కోర్టులో కేసు వేసి డైరెక్షన్ తెచ్చుకున్నాడు. ఆరోపణలు కానీ ఏమీ చేయకూడదని సాక్షాత్తు అన్ని రాజకీయ పార్టీలని రెస్పాండెంట్స్గా పెట్టి జడ్జిమెంట్ తెచ్చుకున్నాడు. మరి ఈరోజు మా అధ్యక్షులు గారి మీద కానీ మిగతా రాజకీయ నాయకుల మీద కానీ ఆయన చేస్తున్న పనే అది. అంటే చట్టం యందు గౌరవం లేదు, rule of rule of law అంటే రెస్పెక్ట్ లేదు. ఇష్టాసారంగా ఏమిటి సాధించాలనుకుంటున్నాడు ఆయన అంటే ఆయన ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది ఓటమి భయం. ఆ ఓటమి భయంలోంచి వచ్చే మాటలు ఒక రకంగా దీన్ని సంధి ప్రలాపన అంటారు. ఆ సంధి ప్రలాపంతో వచ్చినటువంటి మాటలే నిన్న కాకినాడ సభలో ఆయన మాట్లాడినటువంటి మాటలు. పొత్తుల గురించి ఇష్టాసారంగా మాట్లాడతారు అనేక సందర్భాల్లో. భారతదేశ ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉంటాయి. సైద్ధాంతిక దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా రాజకీయ పార్టీల మధ్య పొత్తు ఏర్పాటు చేసుకోవడం అన్నది భారతదేశ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక ప్రక్రియ. అది భారతదేశం ఏర్పడి నుంచి జరుగుతుంది. ఈయనెవరు క్వశ్చన్ చేయడానికి, మీరు ఎలా పొత్తు పెట్టుకుంటారని క్వశ్చన్ చేయడానికి అంటే స్థాయి, ఈయనకి స్థాయి లేదు. నువ్వు కూడా ఒక రాజకీయ పార్టీయే. రెండోది, పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ఎవరైనా పొత్తు పెట్టుకుంటే లబ్ధి కోసం పొత్తు పెట్టుకునే సందర్భాలు ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పొత్తుల ప్రక్రియని మనం పరిశీలించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తుల్లో ఏ పార్టీ అయినా లబ్ధి పొందడానికి చూస్తుంది పొత్తులో, కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలు లబ్ధి పొందాలి, ఈ రాష్ట్ర ప్రజలు నలిగిపోతున్నారు, అరాచకం రాజ్యమేలుతుంది, ఈ ప్రభుత్వం కానీ మళ్ళీ వచ్చినట్లయితే ఈ రాష్ట్ర ప్రజలు సమిధులైపోతారు, రాష్ట్ర ప్రజల సంక్షేమ దృష్ట్యా తన నష్టపోయినా రాష్ట్ర ప్రజలు గెలవాలనే ఉద్దేశంతో పొత్తు పెట్టుకున్నారు. That is the beauty of this alliance.
కించిత్ కామన్ సెన్స్ లేకుండా లాజిక్, ఈ పొత్తులు వెనక ఉన్న లాజిక్ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం కానీ అర్థం చేసుకోకుండా పొత్తుల మీద కామెంట్ చేసి, అలాగే ఆయన పర్సనల్ లైఫ్ మీద దాడి చేస్తూ తద్వారా సానుభూతి పొందాలి అన్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన కుట్రకి తెరతీశారు సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇది తీవ్ర గర్హనీయము, ఆమోదయోగ్యం కాదు. దీని మీద చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని మరొకసారి మీ మీడియా ద్వారా మేము కోరుతున్నాం, తక్షణమే నిరోధించాలి ఆయన్ని. It will create hatred environment in the politics. ప్రజలు నష్టపోతారు. జనరల్గా ఎక్కడైనా సరే, ఏ పార్టీలోనైనా సరే మనకి ఎన్నికల వాతావరణంలో, ఎన్నికల ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలైనా తన సిద్ధాంతాలు, భావజాలాలు చెప్పుకోవాలి. అధికారంలో ఉన్న పార్టీ తను చేసే కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ గురించి చెప్పుకోవాలి. అది చెప్పే చేత కాదు ఈ ముఖ్యమంత్రికి. కేవలం ఒకే ఒక మాట చెప్తాడు, నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా పంచాను. ఇది తప్ప ఆయన దగ్గర ఏ సమాచారం లేదు. ఈ రాష్ట్రంలో పెత్తందారులు పేద పేదవాళ్ళకి మధ్య యుద్ధం అని చెప్తాడు. ఎంత హాస్యాస్పదము అంటే, మీ ముందుకు తెస్తున్నాను. ఆయన అగ్రికల్చర్ స్కీమ్స్ కొన్ని అనౌన్స్ చేయడం జరిగింది గతంలో. వాటి పరిణామాలు ఏంటి, వాటి దశ దిశ ఏమిటన్నది మీ ముందుకు తెస్తున్నాను ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయడానికి. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూమి హక్కు భూరక్ష స్కీమ్ అని ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటిని తెచ్చారు. ఇది ఎంత హాస్యాస్పదం అంటే, భూమి సర్వే చేసి దాని శాశ్వత హక్కు ఇస్తారు. దీనికి పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, రికార్డ్ ఆఫ్ రైట్స్ ఉంది, ఆల్రెడీ చట్టాలు ఉంటుండగా నువ్వు కొత్త చట్టం తెచ్చావు. దీని వెనక ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అందరు రైతులు అడుగుతున్నారు, నా భూమి పట్టా పుస్తకం మీద ఈయన బొమ్మ ఏంటి, ఈయన ఇస్తున్నాడు ఆ భూమి నాకు? జనరల్గా గవర్నమెంట్ సర్టిఫికేట్ కానీ గవర్నమెంట్ అథారిటీ ఇచ్చిన దాని మీద ఏమిటంటే రాజముద్రిక ఉంటుంది.
మూడు సింహాల బొమ్మ మనందరికీ తెలుసు, అది రాజముద్రిక అంటారు. దాని బదులుగా ఈయన ఆయన బొమ్మ వేసుకొని ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం అన్నది దీని వెనక ఉద్దేశం ఏమిటి? ఎన్నో తాతల దగ్గర నుంచి వచ్చినటువంటి వంశపారంపర్యంగా అనేక జనరేషన్స్ నుంచి ఉన్న భూమికి ఈయన బొమ్మ వేసుకోవడం ఇది ఒక కుట్రకి తెరలేపాడు. ఇక రెండోది వైఎస్ఆర్ సున్నా వడ్డీ స్కీమ్ అని ఒకటి పెట్టావు, అది కూడా ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటి. దీని పరిస్థితి ఏంటి ఇది చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రజలకి సున్నా వడ్డీ స్కీమ్లో మీరు స్మాల్ ఫార్మర్స్కి వన్ ల్యాక్ క్రాప్ లోన్స్ ఇచ్చి వన్ ఇయర్లో మళ్ళీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ రికరింగ్గా ఇవ్వాలన్న ఉద్దేశంతో పెట్టారు. పెట్టిన ఉద్దేశం మంచిదే, ఎంతమందికి ఇచ్చారు, ఎంతమంది లబ్ధి పొందారు అది చెప్పండి ఈ రైతులకి. చెప్తే తెలుస్తుంది ఈ రైతులకి మీరు ఎంత ద్రోహం చేశారు. అది చెప్పలేకుండా పవన్ కళ్యాణ్ గారు పెళ్లిళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గాలు మారడానికి గురించి మాట్లాడడం సబబు కాదు, హాస్యాస్పదం. మీకంటే పులివెందుల తాటి ఇంకెక్కడ పోటీ చేసే గట్స్, దమ్ము, ధైర్యం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో నుంచి పోటీ చేసే దమ్ముంది, ధైర్యం ఉంది, గట్స్ ఉంది. అది అర్థం చేసుకోండి. అది స్ట్రెంగ్తే కానీ వీక్నెస్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ పులివెందుల దాటితే మీరు పనికిరారు. ఆల్రెడీ మీ అమ్మగారు విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేసి తీవ్రమైనటువంటి మెజారిటీ ఓట్ల తేడాతో ఓడిపోయారు. అది రుజువైంది మీ కుటుంబం. పులివెందుల పులివి నువ్వు అంతే, అక్కడ దాటితే నువ్వు దేనికి పనికిరావు, అది అర్థమవుతుంది. అలాగే జగనన్న జీవ క్రాంతి స్కీమ్ అంటే దీన్ని చాలా మనకి చాలా కబుర్లు చెప్పాడు ఆయన. డిసెంబర్ టెన్త్ టూ థౌజండ్ ట్వంటీలో పెట్టాడు ఈ స్కీమ్. దీని ప్రకారం ఏమిటి అని అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి ఎంపవర్మెంట్ ఇవ్వడానికి నేను పెడుతున్నాను ఈ స్కీమ్ అని చెప్పి చెప్పారు. దీనివల్ల ఏంటంటే మేకలు గొర్రెల పెంపకం లేడీస్కి అప్పచెప్పి వాళ్ళలో ఎంపవర్మెంట్ తీసుకొస్తానని చెప్పి దీనికి ఫస్ట్ ఫేజ్లో ఇరవై వేల యూనిట్లు, ఒక యూనిట్కి పదిహేను మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి. సెకండ్ ఫేజ్లో లక్ష ముప్పై వేల యూనిట్లు ఇస్తానని చెప్పాడు. థర్డ్ ఫేజ్లో by end of two thousand twenty వన్కి నైంటీ థౌజండ్ యూనిట్స్ ఇస్తామన్నారు. ఎన్ని యూనిట్లు ఇచ్చారు? ఇదంతా గమనిస్తున్నారు. అంటే పేపర్ మీద మీరు చాలా చెప్పారు, ఇవన్నీ మీరు చెప్పుకోండి మీ ప్రచారంలో. ఇంతమంది నేను మహిళలని ఎంపవర్ చేశాను, ఆర్థిక స్వావలంబనతో చేశాను అని చెప్పుకుంటే ప్రజలు హర్షిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతం మీద పెడితే మిమ్మల్ని ఏం హర్షించరు. తర్వాత ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని పెట్టారు. సర్ప్రైజింగ్గా మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను, ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అన్నది అనేక ఒడిదుడుకులతో నడుస్తుంది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి. చాలా పంటలకి మామిడికి తీసేశారు. మనకి దగ్గరలో ఇది గుంటూరు జిల్లా ఉన్నటువంటి మిర్చికి తీసి పడేశారు. ఎందుకు తీశారు అన్నది కారణం లేదు, సహేతుకత లేదు, లాజిక్ లేదు. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ కట్టవలసిన ప్రీమియం కట్టలేదు. ఎన్ని ఎకరాలకు కట్టారు, క్లెయిమ్స్ ఎన్ని వచ్చాయి చెప్పండి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, రైతులకి మీరు ఎంత మోసం చేస్తున్నారో తెలుస్తుంది. అంతేగాని మీరు పనికి మాలిన మాటలు మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేయకండి, ప్రజలు గమనిస్తున్నారు. ఇంకో సర్ప్రైజింగ్ వైఎస్ఆర్ జలకళ స్కీమ్. దీని ప్రకారం ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఉన్న పేద సన్నకారు రైతు, చిన్నకారు రైతులకి ప్రభుత్వమే బోర్వెల్ కొట్టించి ఇచ్చే స్కీమ్ ఇది. అద్భుతమైన స్కీమ్, మాటల్లో పేపర్ మీద అద్భుతమైన స్కీమ్. చెప్పండి, ఈ రాష్ట్రంలో మీరు ఎన్ని బోర్లు చిన్న సన్నకారు రైతులకు కొట్టించారు? సో నీటి సౌకర్యం లేని దగ్గర అండర్ గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ ఎంతమంది క్రియేట్ చేశారు? సింగిల్ రైతు బెనిఫిట్ పొందలేదు. అంటే మాయ మాటలు చెప్పి స్కీమ్లు అనౌన్స్ చేసి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో చేస్తున్నాను ఈ రాష్ట్రంలో అని చెప్పడం కేవలం నూట ముప్పై బటన్లే అది తప్ప, ఈ ముఖ్యమంత్రి బటన్ ముఖ్యమంత్రి తప్ప సంక్షేమ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి అర్హత లేదు అని తెలియజేస్తున్నాను. అలాగే రైతు రక్షా స్కీమ్ అని ఒకటి పెట్టారు. అంటే ఎవ్రీ ఫార్మర్కి per acre five thousand up to ten thousand ఇచ్చేటట్టు స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్కి. ఎంతమందికి ఇచ్చారు మీరు? అంటే పెట్టేటప్పుడు చాలా మంచి ఉద్దేశంతో పెట్టారు అని చెప్పు అందరికీ చెప్పుకొని తర్వాత దాన్ని నిర్వీర్యం చేసేసి ఇవన్నీ చెప్పలేక వ్యక్తిగత దాడులు చేస్తున్నారు. ఇంకో surprising land titling act two thousand twenty three తెచ్చారు. మీ అందరికీ తెలుసు. అడ్వకేట్స్ కానీ అనేక మంది మేధావులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు తీవ్రంగా. సివిల్ కోర్ట్స్ జ్యూరిడిక్షన్ తీసి పడేశారు. దీనివల్ల అనేక ఇబ్బందులు వస్తాయని చాలా ఆందోళన చేస్తున్న ఆయన పెడచెవిన పెట్టడం జరిగింది. ఇది అగ్రికల్చర్, వ్యవసాయ రంగాన్ని మీరు ఎంత అభివృద్ధి చేశారు ఈ రాష్ట్రంలో, రైతులు ఎంతమందికి మీరు ఏ రకంగా లాభం చేకూర్చారు అన్నది స్పష్టంగా ఉంది. దీనికి సమాధానం చెప్పండి ఈ రాష్ట్ర ప్రజలకి. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఇది రైతు భరోసా ఇస్తున్నానని గొప్పగా చెప్పుకుంటున్నావు, భరోసా కేంద్రాలు అంటున్నావు, మద్దతు ధర అంటున్నావు. ఎక్కడ కూడా ధాన్యం అమ్మిన ధరకి డబ్బులు రావడమే గగనం అవుతుంది. మూడేసి మాసాలు నాలుగేసి మాసాలు తీసుకుంటున్నారని రైతులు ఈరోజు బాధపడుతున్నారు. అలాగే ఇండస్ట్రీస్లో మనం తీసుకునేటట్టయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పాలసీ తీసుకొచ్చారు, ఇండస్ట్రీస్ పాలసీ. ఓ తెచ్చేటప్పుడు చాలా గొప్పలు చెప్పాడు ఆయన. ఏమిటి అంటే ఎంఎస్ఎంఈ పార్కులు డెవలప్ చేస్తాను రాష్ట్రం మొత్తం మీద, పారిశ్రామీకరణ శరవేగంతో తీసుకెళ్తానన్నాడు. ఒక్క ఎంఎస్ఎంఈ పార్కు డెవలప్ చేశారా మీరు? ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం, చెప్పండి ఎక్కడ డెవలప్ చేశారు? అలాగే స్కిల్లింగ్ అండ్ లేబర్ మీద ముప్పై స్కిల్డ్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతామన్నారు. ఈ రాష్ట్రంలో ఎన్ని పెట్టారు? రెండు స్కిల్డ్ యూనివర్సిటీలు పెడతామని చెప్పి మీరు ఆ రోజు ముసాయిదా పత్రంలో చెప్పారు. ఎన్ని చేశారు? అలాగే మొత్తం అన్ని పరిశ్రమలకు కూడా ఎండ్ టు ఎండ్ కనెక్టివిటీ పెట్టి దానికి గొప్పగా వైఎస్ఆర్ ఏపీ వన్ అనే ఒక నామకరణం చేశారు. ఇదంతా ఏమిటంటే ఆరంభ శూరత్వం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన స్కీమ్స్ కానీ ఈ విద్య ఈ రంగాలన్నింటినీ కూడా ఆరంభ శూరత్వం చేసేది ఏమి లేదు. ఇన్సెంటివ్స్ ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తానని చెప్పి ఇరవై రెండు ఇరవై మూడు ఇండస్ట్రియల్ పాలసీలో చెప్పాడు. అందులో ఏమిటంటే మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్కి మీకు పూర్తి ఇన్సెంటివ్లు ఇస్తాను అని అన్నారు. ఈరోజు ఆ ఎంఎస్ఎంఈలు ఎంత గోల పెడుతున్నారంటే ఈ రాష్ట్రంలో, విశాఖపట్నంలో ఇంకా ఘోరంగా ఉంది. వాళ్ళకి ఏపీఐఐసీ అలాట్ చేసినటువంటి సైట్లని బ్యాక్ తీసుకోవడానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎంత దారుణంగా ఉంది, ఎంత తిరోగమన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం పారిశ్రామికీకరణ ఉంది అన్నది మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాం. దీనికి వైఎస్ఆర్ పార్టీ మీ ముఖ్యమంత్రి సమాధానం చెప్పి తీరాలి. మేము లేవనెత్తిన అంశాలన్నీ కూడా వాస్తవాల మీద లేవనెత్తుతున్న అంశాలు. అది మాకు అలవాటు. జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మాకు చెప్పే విషయం ఒకటే ఉంటుంది, వాస్తవాలే మనం మాట్లాడదాం, ఏం జరిగింది అదే చెప్దాం, అభూత కల్పనలు జోలికి మీరెవరు వెళ్ళొద్దని మాకు చెప్పినటువంటి సూచనలకు అనుగుణంగా మేము వాస్తవ అంశాలు లేవనెత్తుతున్నాం. దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే రీఎంబర్స్మెంట్ ఎస్జిఎస్టి అంటే స్టేట్ జిఎస్టి ఫైవ్ ఇయర్స్కి ఇస్తానని చెప్పాడు మీడియం అండ్ లార్జ్ స్కేల్ యూనిట్స్కి. దాన్ని ఏమిటంటే వాళ్ళు చేయవలసింది ఏమిటి అని అంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇవ్వాలి. అసలు ఇండస్ట్రీస్నే ఇక్కడి నుంచి పంపిస్తున్నాడు ఈ రాష్ట్రం నుంచి. ఇంకా ఇండస్ట్రీస్కి ఇన్సెంటివ్ ఏమిటి? ఆ క్వశ్చనే లేదు. తద్వారా ఎంప్లాయ్మెంట్ లేదు. చివరికి ఎలా ఉందంటే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగం పర్సంటేజ్ ట్వంటీ ఫోర్కి చేరింది, దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి.
పేదల పక్షాన చెప్పుకుంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి భవన నిర్మాణ కార్మికుల సెస్ యాక్ట్ నైంటీ సిక్స్ కింద కొన్ని వేల కోట్లు ఈ రాష్ట్రంలో ఉంటే భవన నిర్మాణ కార్మికులు చనిపోతే ఎంతమందికి క్లెయిమ్స్ ఇచ్చారు? భవన నిర్మాణ కార్మికులులో మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ప్రమాదవశాత్తు చనిపోతే ఎంతమందికి మీరు ఇచ్చారు? ఎవరికి ఇవ్వలేదు. ఆ డబ్బంతా కూడా మీరు డైవర్షన్ చేశారు. ఇది వాస్తవం కాదా? మరి మీరా పేదల పక్షాన? పేదల పక్షాన నిజంగా పోరాడేది పవన్ కళ్యాణ్ గారు. భవన నిర్మాణ కార్మికుల మీద ఆయన విశాఖపట్నంలో మార్చ్ కండక్ట్ చేసి ప్రపంచ దృష్టిని ఆకర్షించేటట్టు చేశారు. వాళ్ళకి భరోసా ఇచ్చారు, మీ తరపున నేను ఉంటానని చెప్పేసి. కౌలు రైతుల తరపున మీకు హృదయం రాలా, చనిపోతే వాళ్ళని ఆదుకుందామనేటువంటి హృదయం లేదు మీకు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఆర్థిక వనరులతో వాళ్ళకి సాయం చేశారు. మరి మీరా పేదల పక్షాన పవన్ కళ్యాణ్ గారా? అనేక విషయాల్లో పేదల పక్షాన ఈరోజు లేవనెత్తుతున్నటువంటి పార్టీ జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీరు కేవలం ఈ రాష్ట్రాన్ని అవినీతిమయంగా మార్చి పేదలు తాగే మందును కూడా నీ ఇష్టం వచ్చినటువంటి బ్రాండ్స్ పెట్టి వాళ్ళ ఆరోగ్యాలు పాడే లక్షలాది మంది చనిపోవడం వాస్తవం అవునా కాదా? ఇసుక, ఉచిత ఇసుకని ఈరోజు విపరీతమైనటువంటి దాన్ని మాఫియాగా మార్చింది మీరు అవునా కాదా? లిక్కర్ మాఫియాని తయారు చేసింది మీరు అవునా కాదా? భారతదేశం అంతా డిజిటలైజేషన్ మీద వెళ్తే లిక్కర్ మాత్రం క్యాష్ సేల్స్ కొత్త తరహా స్కామ్ని ప్రవేశపెట్టింది మీరు కాదా అవునా? వీటన్నిటికీ సమాధానం చెప్పుకోండి. ప్రజలకి వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అవసరం మీ మీద ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రభుత్వానికి. అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దోషం చేస్తే మాకు జరిగే నష్టం ఏమీ లేదు. రాజకీయాల్లో విలువలు, నైతికత మీకు ఇవి తెలియనివి, మీకు ఇవి తెలియనివి. అరాచకము, దుర్మార్గము ఇవే మీకు తెలుసు. ఒక C M A mode of code of conduct violate చేస్తున్నాడంటే ఎంత సిగ్గుపడాలంటే ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో. కాబట్టి బుద్ధి తెచ్చుకోండి. ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను, ఆయనకి కనీసం ఈ ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల ప్రవర్తన నియమావళి సమయంలోనైనా ఆయనకి మంచి బుద్ధి ప్రసాదించుగాక.
మా మీద దాడి చేస్తే సానుభూతి వచ్చి ఓట్లు. మళ్ళీ ఈ మధ్యన రాయి చుట్టూ రాజకీయం తిప్పుతున్నారు. సానుభూతి రాజకీయాలు, సానుభూతితో అది రెండు వేల పంతొమ్మిదిలో ఆ స్కీమ్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగుకి ఆ ఫార్ములా లేదు, వర్కౌట్ కాదు. ఇది దృష్టి పెట్టుకోండి. మీరేం చేశారు, ఏం చేయబోతున్నారు ఈ రాష్ట్ర ప్రజలకి, మీ ఆలోచన ఏంటి అది చెప్పి ఓట్లు అడగండి. అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారి మీద, మిగతా ఇతర ప్రతిపక్ష పార్టీల మీద దుమ్మెత్తి వ్యక్తిగత ఆరోపణలతో లబ్ధి పొందాలనుకుంటే దాన్ని తీవ్రంగా ప్రజలే మీకు, మీరే చెప్పుకుంటారు గొప్పగా నూట ముప్పై బటన్లని. ప్రజలు ఇప్పుడు రెడీగా ఉన్నారు రేపు పదమూడవ తారీఖుని రెండు బటన్లు నొక్కడానికి. ఆ రెండు బటన్లతో మీ ఖేల్ ఖతం, దుకాణం బంద్. దానికి ప్రిపేర్ అవ్వండి. ఆ భయంతో పిచ్చి పిచ్చిగా మాటలు, పిచ్చి ప్రేలాపన, సంధి ప్రేలాపన ఆపమని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను. Thank you, thank you very much.